హలో.
అమ్మా, ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నారా. ఏంరా, నువ్వు ఇప్పుడు ఫోన్ చేసినావు?
అమ్మా, అది
ఏంటో చెప్పరా నసబెట్టకుండా.
నేను ఒక అమ్మాయిని లవ్ చేసినానమ్మా.
హా? అప్పుడే పెద్దోని అయిపోయినవారా? 40 ఏళ్ళే కదరా అవుతుంది.
40 ఏండ్లే అవుతుందమ్మా. ఇప్పుడు కూడా పెళ్లి చేసుకోకపోతే మళ్ళీ చేసుకున్నా వేస్టే.
ఓ, నీకెప్పుడు పెళ్లి చేయాలో నాకు తెలియదా? అయినా దాని కులం ఏంటిదో, గోత్రం ఏంటిదో?
మన కులమే అమ్మా.
కులము ఒకటుంటేనే సరిపోతుందారా? డబ్బు లేకపోతే ఎట్లా బతుకుతావు?
కోట్ల ఆస్తి ఉందమ్మా.
హా? వెంటనే నువ్వు ఫోన్ పెట్టేసి నా కోడల్ని ఒకసారి ఫోన్ చేయమనరా.
సరే అమ్మా.
A few moments later.
హా బేబీ, చెప్పు.
బేబీ, వెంటనే మా అమ్మకి కాల్ చేయి.
హా బేబీ, అత్తయ్య గారికా? హా, ఇప్పుడే చేస్తా బేబీ. హలో, హలో ఆంటీ, నేను మీ కాబోయే కోడల్ని మాట్లాడుతున్నాను. బాగున్నారా? ఆంటీ కాదమ్మా, నేను మీ అమ్మనే అనుకో తల్లి. ఏది, ఒకసారి నోరారా అత్తమ్మ అని పిలువు. అత్తా. అవును, నువ్వు ఇన్ని రోజులు పెళ్ళెందుకు చేసుకోలేదమ్మా? ఎవ్వరూ చేసుకోలేదు. నీ వయసు ఎంతమ్మా? 39 అత్తా. ఇది మా బడుద్దాయికి పడ్డప్పుడే అనుకున్నాను, ఇదే పెద్ద ఆంటీ అని. అత్తా, ఏమైంది? ఆ, ఏం లేదమ్మా, మంచి ముహూర్తం చూసి చెప్తాలేమ్మా, ఇక ఉండమ్మా. కోట్ల ఆస్తి అయితే ఉంది కదా, ఆ ఆంటీ అయితే ఏంటి, ఆ అమ్మాయి అయితే ఏంటి?
పెళ్ళైన కొత్తలో అత్తాకోడలు.
తెల్లారి 10:30 అవుతుంది, ఈ పిల్లేమో ఇంకా లేవలేదు. సరేలే, కోటేశ్వరరావు పిల్ల కదా, పడుకొని కాసేపు. ఎంత మంచి అత్తను.
A few moments later.
Chango.
అయ్యో తల్లి, నువ్వెందుకమ్మా పాత్రలు వాష్ చేస్తున్నావు? నేనున్నా కదా తల్లి, నేను వాష్ చేస్తానులే. పర్లేదత్తా, నేను తోముతానుగా. నువ్వు అల్లారు ముద్దుగా పెరిగిన దానివి, నీకెందుకమ్మా ఇవన్నీ పనులు? అత్త, నువ్వు నన్ను మా అమ్మ కన్నా ఎక్కువగా చూసుకుంటున్నావు అత్త. నిన్ను కూడా నేను మా అమ్మ కంటే ఎక్కువగా చూసుకుంటాను.
A few moments later.
అత్తమ్మ, నేను కూర వండాను అత్తమ్మ, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. అక్కడ ఏదో ఉంది చూడమ్మా. ఎలా ఉంది అత్త కూర? సూపర్గా ఉందమ్మా, ఇంత మంచి కూర నేను ఎప్పుడూ తినలేదు.
A few moments later.
అయ్యో ఏంది తల్లి ఈ పని? నేనున్నాననుకున్నావా చచ్చాననుకున్నావా? ఏమైందత్తా? నువ్వు వంగి ఊడిస్తే నీ వెన్నుపూసకేమన్నా అయితే నా గుండె ఆగిపోతుందమ్మా, ఆగిపోతుంది. నీలాంటి అత్త నాకు దొరకడం నా అదృష్టం అత్త, నా అదృష్టం అత్త.
పెళ్ళైన సంవత్సరం తర్వాత అత్తా కోడలు.
ఒసేయ్, టైం 10:30 అవుతుంది, పందిలాగా పడుకున్నావు. బోళ్ళెవరు తోముతారే? నేను 10:30కు లేస్తా, 12ంటికి లేస్తా, నీకెందుకే పంది మొహం దానా? ఎంత మాట అన్నావే? ఇది వరకు నా మొగుడే అంత మాట అనలేదు. చచ్చావే ఈరోజు నా చేతిలో. హే పోవే.
ఇది పరిస్థితి అందరింటిలో జరిగేదే. డబ్బులు తెచ్చిన కోడల్ని ఒకలాగా, తేని కోడల్ని ఒకలాగా చూస్తారు. మన కూతురు అత్తారింటికి వెళ్తే మాత్రం మన కూతురి మాటే అందరూ వినాలి. కానీ మన ఇంట్లో కోడలు మాత్రం మన మాటే వినాలి. ఇదెక్కడి న్యాయం? కోడల్ని కూడా కూతురిలాగా సమానంగా చూసుకున్నారంటే సరిపోతుంది కదా. అలాగే కోడలు కూడా అత్తని అమ్మలాగా చూసుకుంటే ఏ గొడవ ఉండదు కదా.